ఈ సర్కిలో కొత్తగా నిర్మిస్తున్న బహుళ అంతస్తుల్లో ఎక్కడ కూడా జీహెచ్ఎంసీ ఇచ్చిన అనుమతులు పాటించడం లేదు. ఒక్కొక్క ఇంటి నిర్మాణదారుడి వద్ద నుండి లక్షల రూపాయలు అమ్యామ్యాలలు దండుకుని అక్రమ నిర్మాణాల వైపు కన్నెత్తి చూడటం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అన్ని కార్యాలయాల్లో అవినీతి రాజ్యమేలుతుంది. గత పాలకుల నిర్లక్ష్యమా లేదా అన్ని ప్రభుత్వ విభాగంలో సరిపడు సిబ్బంది లేకపోవడం కారణమా అనేది పక్కన పెడితే ప్రజలు మాత్రం పనులు చేసుకోవటానికి ప్రభుత్వ కార్యాలయంలోకి వెళ్లేందుకు భయపడుతున్నారు. మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అధీనములో ఉన్న మున్సిపల్ శాఖలో అవినీతి బట్టలు విప్పుకుని కూర్చుంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ శివారు ప్రాంతంలోని సర్కిల్ కార్యాలయాల్లో అవినీతి కోడె త్రాచులా కోరలు చాచుకుని చూస్తుంది. ఇటీవల కాలంలో ఎల్బీ నగర్ నియోజకవర్గం హయత్ నగర్ సర్కిల్ విజయవాడ హైవే 9 ప్రధాన రోడ్డ మీద నిబంధనలు పాటించకుండా చేపట్టిన వాణిజ్య సముదాయం నిర్మాణములో నలుగురు కూలీలు దుర్మరణం చెందారు. ఈ ప్రమాదానికి సదర్ బిల్డర్, సర్కిల్ ఏసీపీ, సహాయక పట్టణ ప్రణాళిక అధికారి బాధ్యత వహించాలి. బిల్డర్ ఇచ్చిన లంచాలకు కక్కుర్తిపడి బిల్డింగ్ నిర్మాణం మీద పర్యవేక్షణ లేకపోవడం చేత ఈ ప్రమాదం జరిగిందని స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి ప్రమాద స్థలాన్ని సందర్శించి ఈ ప్రకటన చేశారు. వాణిజ్య సముదాయం నిర్మించే ముందు ఇరువైపులా 100 ఫీట్ల సెట్ బ్యాక్ నిబంధనలో చూపించి అవేవి కూడా పాటించకుండా సైడ్ వాల్ నిర్మాణం లేకుండా పిల్లర్ గుంతలు చేపట్టడంతో మట్టిపెడలు నిర్మాణ కార్మికులు మృతి చెందినట్లు నరసింహారెడ్డి ఆరోపించారు.